Welcome to SSG news TV. మేము ఉంటుంది శ్రీనివాస్. నిన్న రోజున 1,00,000 రూపు రుణమాఫీ ప్రకటించారు కదా. ఆ ప్రకటనలో 11,50,193 మంది రైతుల ఖాతాకు 6,098.93 కోట్లు విడుదల చేసిందట. 10,84,050 కుటుంబాలకు లబ్ధి చేకూరినట్లు పేర్కొంది. నిన్న పాలాభిషేకాలు. కుక్కల దాడులను ఎలా నియంత్రిస్తారు? మనుషులపై వీధి కుక్కల దాడులను ఎలా నియంత్రిస్తారో చెప్పాలని జీహెచ్ఎంసీని హైకోర్టు ఆదేశించింది. కమిటీలు వేయడం వంటి చర్యలు చేపట్టాలన్నది ముఖ్యమంత్రి కాదని, దాడుల నివారణ జరగాలన్నది అదెలా చేస్తారో చెప్పాలని నిలదీసింది. కుక్కలకు స్టెరిలైజేషన్ చేసినంత మాత్రాన దాడులు ఆగవని వ్యాఖ్యానించింది. మంగళవారం కూడా ఓ చిన్నారి కుక్కల బారిన పడింది. నిపుణులతో చర్చించి పరిష్కార మార్గంలో రావాలని ప్రభుత్వానికి సూచించింది. తగిన చర్యలు తీసుకోని పక్షంలో ఉపేక్షించే ప్రసక్తే లేదని హెచ్చరించింది. వీధి కుక్కల నియంత్రణకు సరైన చర్యలు చేపట్టడం లేదని, వ్యాక్సినేషన్ చేయడం లేదని, సరైన ఆహారం లేక అవి మనుషులపై దాడి చేస్తున్నాయంటూ హైదరాబాద్ వనస్థలిపురానికి చెందిన ఎంఈ విక్రమాదిత్య ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. గత ఏడాది ఫిబ్రవరి 19న అంబర్పేటలో కుక్కల దాడిలో ఓ పాఠశాల విద్యార్థి మృతిపై పత్రికల్లో వచ్చిన కథనాన్ని ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా కోర్టు పరిగణనలోనికి తీసుకుంది. వీటిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Anil కుమార్లతో కూడిన ధర్మాసనం గురువారం మరోసారి విచారణ చేపట్టింది. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ అనుపమ్ త్రిపాఠి వర్సెస్ కేంద్రం కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను, యానిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనలను అమలు చేస్తున్నామన్నారు. ఈ నిబంధనల ప్రకారం కుక్కలు స్టెరిలైజేషన్, ఇమ్యునైజేషన్ చేసి మళ్లీ అదే ప్రాంతంలో వదిలిపెట్టాల్సి వస్తోంది. రాష్ట్రంలో 3.79 లక్షల కుక్కలు ఉన్నట్లు తెలిపారు. కుక్కల దాడులపై ప్రభుత్వము ఆందోళన చేస్తోందన్నారు. జంతు సంక్షేమ సంఘాలతో చర్చలు జరిపి తగిన చర్యలు తీసుకుంటామన్నారు. మరో న్యాయవాది వేణుమాధవ్ సైతం వాదనలు వినిపించారు. మీరు స్టెరిలైజ్ చేయండి, లేకపోతే ఇంకేమైనా చేయండి, ఇంకేదన్నా చేయండి, వాటికి ఆహారం లేదంటే ఏ విధంగా లేదు? వీధి కుక్కలకైతే ఆహారం దొరకదు కదా. మరి ఆహారం దొరకనప్పుడు మనుషులే ఆహారమా? మరి మనుషులకు అంత విలువ లేకుండా ఉన్నదా అని చెప్పేసి జనాలు అంటున్నారు. మరి మాట ఇచ్చాం, రుణమాఫీ చేసామంటే ఈ మాట ఇచ్చినవన్నీ చేయలేదు కదా. సోనియా, రాహుల్ ఇచ్చిన హామీని నెరవేర్చాం. ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తాం. నెలాఖరున వరంగల్ రాహుల్ గాంధీకి కృతజ్ఞత సభ. రైతు రుణమాఫీ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
మాట ఇచ్చిండట, రుణమాఫీ చేసిండట. మరి మిగతావి కూడా చేయాలి కదా. మిగతావి కూడా మాట ఇచ్చిండు కదా, అవి కూడా చేయాలి కదా. 2022 మే 6న వరంగల్ సభలో రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్ ప్రకటించారు. 2 లక్షల రూపాయలు రుణమాఫీకి హామీ ఇచ్చారు. 2023 సెప్టెంబర్ 17న కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ 6 గ్యారెంటీలతో పాటు రైతుల రుణమాఫీ హామీ ఇచ్చారు. కాంగ్రెస్ అగ్రనేతలు ఇచ్చిన హామీ ప్రకారం మంత్రివర్గ సహచరుల అధికార సహకారంతో రుణమాఫీ నిలబెట్టుకున్నాం. కాంగ్రెస్ మాట ఇస్తే శిలాశాసనమని రుణమాఫీ అమలుతో మరోసారి రుజువైంది. తొలి విడతగా 0 నుంచి లక్ష వరకు ఉన్న రుణాలు 6,098 కోట్లు విడుదల చేశారు. మరో 2 విడతలు 0 నుంచి 1,50,000 వరకు కూడా రుణమాఫీ చేస్తాం. మూడో విడతలో 0 నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాం. ఆగస్టు 15లోగా 31,000 కోట్లు రైతుల రుణ ఖాతాల్లో వేసి వారిని రుణవిముక్తులు చేస్తాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో 577 రైతు వేదికల్లో హాజరైన అన్నదాతలు ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించారట. అవు సార్, ఒక్క రుణమాఫీ కాదు కదా, మిగతాయి కూడా చేస్తే బాగుంటది, అందరూ సంతోషపడతారు. మరి రైతు రుణమాఫీ ఎంత ముఖ్యమో రైతు భరోసా కూడా అంతే ముఖ్యం. మరి అది కూడా తొందరగా తేలిస్తే మన రైతుల కష్టాలు తీర్చిన వాళ్ళైతారు. పెద్దవాగు ప్రాజెక్టుకు భారీ గండి. దాదాపు 250 మీటర్ల పొడవునా కొట్టుకుపోయిన ఆనకట్ట. జల దిగ్బంధంలో తెలంగాణ, ఏపీ పరిధిలో 14 గ్రామాలు, 2000 కుటుంబాలపై వరద ప్రభావం. సెల్ ఫోన్లు పనిచేయకపోవడంతో ఏం జరుగుతుందో తెలియని దుస్థితి. వాగుల్లో చిక్కుకున్న 28 మందిని హెలికాప్టర్లతో రక్షించిన సిబ్బంది. నిన్నటి రోజున భారీ వర్షాలు కురిశాయి కదా. భారీ వర్షాలు కురిశాయి కదా. భారీ వర్షాల వరద పోటు ఎత్తడంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలంలో ఉన్న తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ప్రాజెక్టు పెద్దవాగు 250 మీటర్ల పొడవునా గండిపడింది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం 18.6 అడుగుల దాటడం, 3 క్రస్టర్ గేట్లలో ఒకటి పనిచేయకపోవడంతో రాత్రి పావుతక్కువ 8 గంటల సమయంలో కట్ట తెగింది. దిగువన అశ్వారావుపేట మండలం గుమ్మడివల్లి, కోయరంగాపూర్, చిత్తాపూర్, రమణక్కపేట గ్రామాలకు పాక్షికంగా నష్టం జరగగా ఏపీలోని ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కమ్మరిగూడెం, ఒంటిబండ, కోయమాదారం, కొత్త పూచిరాల, పాత పూచిరాల, అల్లూరి నగర్, సొందిగొల్లగూడెం, వసంతవాడ, గుల్లవాయి, వేలేరుపాడు గ్రామాలకు భారీ నష్టం సంభవించింది. కొన్ని గ్రామాల్లో ఇళ్లు వరదలో కొట్టుకుపోయాయి. సహాయ చర్యలు చేపట్టేందుకు వరద ప్రభావిత ప్రాంతాలకు అధికారులు చేరుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది. వారంతా వేలేరుపాడులో ఉండిపోయారు. దాదాపు 2000 కుటుంబాలు ఎవరి దారిన వారు సురక్షిత ప్రాంతాలకు చేరుకున్నట్లు సమాచారం. గురువారం ఉదయం నుంచి విద్యుత్ సరఫరా కూడా లేకపోవడంతో సెల్ ఫోన్లు పనిచేయలేదు. దీంతో ఆ గ్రామాల్లో ఏం జరుగుతోంది ఎవరికీ తెలియని పరిస్థితి. పెద్దవాగు గండి పడిన నేపథ్యంలో ప్రాణ నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని సిఎస్ శాంతికుమార్ ఆదేశించారు. విషయం తెలుసుకుని జిల్లా కలెక్టర్ జితేష్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో సిఎస్ సమీక్ష నిర్వహించారు. గండి పూడ్చేందుకు 20 కోట్ల వరకు ఖర్చవుతుందని జలవనరుల శాఖ డిఈ కృష్ణ తెలిపారు. ఘటనా స్థలికి సిఈ శ్రీనివాసరెడ్డి, ఈఈ సురేష్ సందర్శించారు. భారీ వర్షం ఉందని తెలుసు. భారీ వర్షం ఉంది, భారీ వర్షం వచ్చింది. 250 మీటర్ల పొడవు వరకు కూడా గండి పడింది అని అంటే ఎంత ఘోరం కదా. 2000 కుటుంబాలు ఎవరి దారిన వారు సురక్షితంగా చేరుకున్నారంటే ఓకే, పర్లేదు. కానీ ముఖ్య కారణం ఏంటిది? సెల్ ఫోన్లు పనిచేయకపోవడం. దానికి కారణం ఏంటి సార్? కరెంటు లేకపోవడం. కరెంటు తీసేయడానికి కారణం ఎవరు సార్? మీరే. ఇక ఇంతకు మించి చెప్పేది ఏమన్నా? తనను హతమారుస్తారంటూ ఎస్ఎంఎస్లు, బెదిరింపు ఫోన్ కాల్స్లు వస్తున్నాయని ఏఐఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ తెలిపారు. ముస్లింలపై కేంద్రంలో భాజపా సర్కారు ద్వేషం పెంచుకుందని విమర్శించారు. గురువారం హైదరాబాద్ సర్కారులో దారుసలాంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ మాట్లాడారు. ముస్లింలతో పాటు దళితులు, బడుగు బలహీన వర్గ గొంతుకనై వారి సమస్యలపై నినదిస్తున్న తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పారు. ఢిల్లీలోని తన అధికారిక నివాసంపై పలుమార్లు దాడులు చేశారన్నారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ప్రచారానికి వెళ్తున్న తనపై 6 రౌండ్లు కాల్పులు జరిపిన దుండగుల్లో ఇప్పటికీ ఎవరిని అరెస్ట్ చేయలేదని, ఇది దేనికి సంకేతమని ప్రశ్నించారు. ముస్లింల జనాభా 40% దాటిందంటూ ముఖ్యమంత్రి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాస్తవానికి 34% మాత్రమే ఉందని చెప్పారు. కేంద్ర సర్కారుతో పాటు భాజపా పాలిత ప్రాంతాల్లో ముస్లింలను అణచివేసే కార్యక్రమానికి పథకం ప్రకారం కొనసాగిస్తున్నారన్నారు. మహారాష్ట్రలో మసీదులను కూల్చివేస్తున్నారని, ముస్లింల ఇళ్లపై దౌర్జన్యాలు కొనసాగిస్తున్నారని ఆరోపించారు. సారు, ఎంఐఎం సారు పక్షాన మాట్లాడుతున్నారా? రజాకారులుగా పేర్కొనబడే మీరు దళితుల పక్షాలుగా మాట్లాడుతున్నారా? వలస బాటలో మావోయిస్టులట. ఛత్తీస్గఢ్ లో భద్రతా దళాలు చుట్టుముట్టడంతో పక్క రాష్ట్రాలకు పయనం. ఈ క్రమంలోనే గడ్చిరోలిలో ఘటన. అప్రమత్తమైన తెలంగాణ పోలీసు యంత్రాంగం.
ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో భద్రతా బలగాలు వేట ముమ్మరం చేయడంతో మావోయిస్టులు వలస బాట పట్టారు. వీరిలో కొందరు తెలంగాణ వైపు కూడా వస్తున్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. మహారాష్ట్రలో గడ్చిరోలిలో బుధవారం జరిగిన ఎన్కౌంటర్లో 12 మంది మరణించారు. మరణించిన 12 మంది కూడా ఇలా వలస వెళ్తున్న వారేనని భావిస్తున్నారు. దీంతో ఛత్తీస్గఢ్ చుట్టుపక్కల రాష్ట్రాల పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో నిఘా పెంచారు. తెలంగాణ వైపు కూడా ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఆనుకుని ఛత్తీస్గఢ్ సరిహద్దు ఉంది. ఇప్పటికే అక్కడ ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. వర్షాకాలం కావడంతో గోదావరిలో వరద ఉధృతి ఉంటుంది కాబట్టి నది దాటి వచ్చే సాహసం చేయకపోవచ్చని అంచనా వేస్తున్నారు. దీంతో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే అన్ని దారుల్లోనూ నిరంతరం నిరంతరం తనిఖీలు నిర్వహిస్తున్నారు. లేని విధంగా అణిచివేత. మావోయిస్టులకు పెట్టని కోటలా ఉన్న ఛత్తీస్గఢ్ లో అడవుల్లో కొంతకాలంగా భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆపరేషన్ కగార్ పేరుతో వరుస దాడులు చేస్తున్నారు. ఈ ఏడాది 6 నెలల్లో 120 మంది మావోయిస్టులు చనిపోయారు. 250 మంది పైగా పోలీసులు ఎదుట లొంగిపోయి మరో 223 మంది అరెస్ట్ అయ్యారు. కేంద్ర బలగాలు ఆయా జిల్లాల్లో ప్రతి 4 కిలోమీటర్లకు ఒక ప్రత్యేక క్యాంపు ఏర్పాటు చేసుకుంటూ వెళ్తున్నాయి. సమాచారం అందిన వెంటనే దాడికి దిగుతున్నాయి. వామపక్ష ఉద్యమం ఈ స్థాయి దాడుల్లో గతంలో ఎన్నడూ ఎదుర్కోలేదంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర పోలీసు యంత్రాంగం కూడా పోరాడినప్పటికీ ఉద్యమాన్ని సక్రమంగా బలహీనపరిచింది తప్ప ఈ విధంగా మూకుమ్మడి దాడులు చేయలేదు. దండకారణ్యంలో ఉన్న సంక్లిష్ట భౌగోళిక పరిస్థితులు ఇప్పటి వరకు మావోయిస్టులను రక్షిస్తూ వచ్చాయి. మావోయిస్టులు, నక్సలైట్లు అడవుల్లో ఉంటున్నారు. మరి వాళ్ళు అక్కడ ఉండడానికి కారణం ఎవరు? రీసెంట్లీగా డిఎస్సి అలాగే గ్రూప్ వాళ్ళు కూడా దీన్ని ప్రస్తావించాల్సిన సందర్భమా అసందర్భమా కాదు, కానీ కొన్ని సందర్భాలు మేము నక్సలైట్ గా మారే అవకాశం ఉంది, మేము మావోయిస్టులుగా మారే అవకాశం ఉంది అని చెప్పేసి తెలంగాణ నిరుద్యోగ యువత సందర్భం అయితే చాలా సార్లు మీరు చూశారు. మావోయిస్టులుగా ఎందుకు మారుతున్నారు అనే దానిపైన దృష్టికోణం సారించాలి కదా. అసలు ఈ మావోయిస్టులుగా మారకుండా చూసే బాధ్యత ఎవరిది? మావోయిస్టులుగా మారి వాళ్ళు అడవుల్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ప్రభుత్వాలపైనే సాయుధ పోరాటం చేసే విధంగా మీరు ప్రభుత్వాలు చేయకూడదు. అయినా అలాగే కనబడతా ఉన్నది. ప్రజలు అదే దారిని ఆకర్షించే విధంగా చేస్తా ఉన్నారు. మరి ఇట్లాంటివి కాకుండా ప్రజల్ని మీ బిడ్డలుగా చూసుకునే బాధ్యత మీది. సో చూడండి, ఆ మావోయిస్టులు ఇటు రాకుండా పర్యవేక్షించండి. ఇక్కడి వాళ్ళను మావోయిస్టులుగా తయారు కాకుండా కూడా ముందు జాగ్రత్త చేపట్టాల్సిన అవసరం కూడా మీది, ప్రభుత్వానికి. ఇక ఇది వాటి వార్తలు. తిరిగి రేపు వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు.